నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. అందరూ అట్లతద్ది చేసుకుని ఉంటారు కదా, పొద్దుటి నుంచి ఉపవాసంతో ఉంటారు. నేనైతే పొద్దుటి వరకు చూపించాను కదండి వీడియో. తెల్లవారుజామున 4 గంటలకు లేచి భోజనం అది చేసేసరికి 5:30 అయిందండి. ఇంట్లో పనులన్నీ చేసుకుని తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం నుంచి మళ్ళీ పనులు మొదలుపెట్టాను. తోరాలు అవి వేసుకుని మెడలో కట్టుకుంటానికి, అలాగే కాలువ దగ్గరికి, అలాగే అమ్మవారి పేరు చెప్పి ఇవ్వడానికి ఒక ఆవిడకి పిలుద్దాం పేరెంట్ కనుక అనుకుంటున్నానండి. తర్వాత కాలువ దగ్గరికి వచ్చాము. జనాలు పేరెంట్ వాళ్ళతో మంచి బిజీగా ఉంది కాలువ దగ్గర అయితే. వీళ్ళకి పూజ అయిపోయి ఫోటోలు అవి దిగుతున్నారండి. తర్వాత వాళ్ళు వచ్చేసిన తర్వాత నేను వెళ్ళి పూజ చేసుకున్నాను. ముందుగా ఇలాగా గౌరీదేవిని చేసుకుని పెట్టుకుని, అక్కడ కొంచెం మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి తీసుకుని పెట్టుకోవాలి గట్టు పైన కడిగి. దానిపైన కొంచెం పసుపుతోటి పద్మంలా వేసాను. తర్వాత తమలపాకులు గౌరీదేవిని పెట్టుకుని పూజ చేశాను. తాంబూలం అయ్యి పెట్టి తర్వాత హారతి అది కూడా ఇచ్చాను. తోరం పట్టుకెళ్ళాం కదండి, అది కూడా అమ్మవారికి సమర్పించుకుని హారతి అది ఇచ్చేసాను. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని 3 సార్లు కింద ఈ కాలువలో కలపాలండి. తర్వాత దండం పెట్టుకుని వచ్చేసాము. కాలువ దగ్గర చూసారా ఎంతమంది ఉన్నారో జనం. అక్కడి నుంచి మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర పక్కన గోశాల ఉంటుందండి, ఆవు దర్శనం కూడా చేసుకోవాలి కదా. ఇంకా అక్కడికి వచ్చేసి గోశాలలోని ఆవుకి పసుపు రాసి బొట్లు అవి పెట్టి దండం పెట్టుకుని వచ్చాము. అట్ల తద్ది ఆడవాళ్ళకి చాలా విశేషమైన పండుగ అండి. పెళ్ళి అవ్వని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు అందరూ కూడా చేస్తారు శ్రద్ధగా. పెళ్ళి అవ్వని వాళ్ళైతే మంచి భర్త రావాలని, పెళ్ళి అయిన వాళ్ళైతే భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి పూజ చేస్తారండి గౌరీదేవికి.
అట్ల తద్ది అంటే చాలా సందడిగా జరిగే పండుగ అండి అది. మా చిన్నప్పుడైతే ఇంకా బాగుండేది. మా పెద్దమ్మగారికి 6 అమ్మాయిలు, మా అక్క నేను మొత్తం 8 మంది కలిసి చాలా సరదాగా చేసుకునేవాళ్ళం ఈ అట్ల తద్ది పండుగ. తర్వాత ఇంటికి వచ్చేసి అట్లా వేసానండి. దేవుడి దగ్గరికి 11ని వాయనం ఇవ్వడానికి 11 అట్లు వేసానండి నేనైతే. ఇలా అట్లు అవి వేసుకుని రెడీ చేసుకుని పూజ దగ్గర కూడా సదురుకున్నాను. చూసారు, అట్లు రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ మొదలు పెట్టేసుకుందాము. ఇలా పిండితోటి దీపం చేశానండి. ఆ దీపం వెలిగించుకొని ఇక్కడ పసుపు విఘ్నేశ్వరిని అలాగే పసుపు గౌరీదేవిని కూడా చేసుకుని పూజ అయితే మొదలు పెట్టేసుకున్నాను. వాయనం ఇవ్వడానికి ఇలా రెడీ చేసుకున్నా అండి. తర్వాత కథ ఉంటుంది కదా, అట్లతద్ది కదా, ఆ కథ చదువుకుని హారతి అయితే ఇచ్చేసాను. మా పక్కనే ఉంటారండి ఆంటీ గారు, ఆవిడని పిలిచి అమ్మవారి పేరు చెప్పి వాయనం అయితే ఇచ్చాను.
నమ్మ వాయనం పుచ్చుకుంటే నమ్మ వాయనం, పుచ్చుకుంటే నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఈ వాయనం ఎవరిది?
అమ్మవారిది.
పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.